శ్రీ సాయిరామ్. 1967 సంవత్సరం జనవరి నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి ఉపన్యాసం నుండి కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. భక్తి మార్గములో పోయేటప్పుడు అనేక ఆటంకములు రావచ్చు. భక్తులకు అది ఉపకారమే కానీ అపకారము కాదు. ఈ నిందలు నిష్ఠూరాలు అంతా చక్కని తీగను కత్తిరిస్తే ఎంత శోభితంగా ఉంటుందో అట్లాగే మన జీవితమునకు శోభ కానీ క్షీణం కాదు. వాటినంతా కూడా మూటకట్టి సముద్రంలో పడేయాలి. అప్పుడే శాంతి సంతోషాలు లభిస్తాయి. ఎగుడు దిగుడు ప్రయాణము తప్పేది కాదు. మనకిది ఉపకారమే కనుక మన జీవితం సార్థకం చేసుకోవటానికి ఎన్ని కష్టములు వచ్చినా ఎన్ని నష్టములకు గురి అయినా లక్ష్యాన్ని వదలకూడదు. ఏ విధమైనటువంటి కష్ట నిష్ట నింద నిష్ఠూరాలైనా భగవద్ అనుగ్రహంతో అది ఉపకారముగానే మారుతుంది. ఇదంతా మనసును కృషింపజేసే మాయ. మన ఏవ మనుష్యానాం కారణం బంధమోక్షయోహ అన్నారు. దీని తత్వం ఏమిటి అంటే మనస్సు వట్టి భ్రాంతి, దానికి రూపమా శక్తియా ఏమీ లేదు. దానికి చైతన్య శక్తి లేదు. మనమే దానికి శక్తి సామర్థ్యాన్నిచ్చి తలపై కూర్చోపెట్టుకొని అవస్థపడతాం. ఇదేమి అంటే వస్త్రం అని అంటాం. వస్త్రం కాదని నేను వాదిస్తాను. కొన్ని దారముల సమ్మేళనమే వస్త్రం అంటాము. ఆ దారములను తీసివేస్తే వస్త్రం ఉండదు. ఆ రీతిగానే కొన్ని కోరికల సమ్మేళనమే మనసుగా ఉంటున్నది. ఆశల సమ్మేళనమే మనస్సు. దాన్ని తీసేస్తే మనసే లేదు. ఆశలే దాని స్వరూపం. ఆశలను పెంచుకోవటం, తర్వాత ఇక్కట్లు పడటం. భగవత్ విశ్వాసం అనేది మనకు తప్పక ఉండాలి. అది లేకపోతే పశుపక్షి మృగాదుల వలె ఉండిపోతారు. వివేకం, విజ్ఞానం, విచక్షణ అనేటువంటి మూడు ముడులను ప్రత్యేకంగా ధరించిన వాడు మానవుడు. వాటి వల్ల విచారణ చేసేదే ముఖ్యం కానీ తిండి నిద్రతో కాలం గడిచిపోతే సాధించినటువంటిది ఏమీ లేదు. భగవద్ విశ్వాసం కావాలి. దాన్ని కోల్పోవటం ఎట్లు ఉందంటే, ఒక చిన్న పక్షి చెట్టు కొమ్మపై వాలినప్పుడు ఆ కొమ్మ ఊగినా భయపడదు. ఎందుకంటే ఇది తన రెక్కలపై ఆధారపడింది కానీ కొమ్మపై కాదు. మీరు చూస్తామా అంటే ఆత్మవిశ్వాసం అనే రెక్కల మలిచి సంసారం అనే లేత కొమ్మను పట్టుకొని అది అటు ఇటు ఊగేటప్పుడల్లా భయభ్రాంతులుగా ఉంటా నిరంతరము గురి అవుతున్నారు. ఆధ్యాత్మిక తత్వమును సాధించే అవకాశం విశ్వాసము లేకుండా పోతే మానవత్వంలో ఏముంది చెప్పండి? అలాంటి దానిలో కొన్ని విషయాలు ఉంటున్నాయి. సత్యం, ధర్మం, న్యాయం, ప్రేమ అంటే ఏమిటని తెలియని వారు కూడా ఉంటున్నారు. ఒకటి ముఖ్యముగా తెలుపుకోవాలి. అది తెలిస్తే మిగతావన్నీ తెలిసినట్టే. దీనికి ఒక కథ ఉంటున్నది. ఒక సమయంలో ఒక వ్యక్తి గంగను దాటవలసి వచ్చింది. పడవలో ఎక్కి కొంచెం దూరం పోయిన తర్వాత ఆ పడవను నడిపే మనిషిని గంట ఎంత అని అడిగాడు.
వాడు నా దగ్గర వాచి లేదని చెప్పాడు. అప్పుడు ఆ వ్యక్తి, అయ్యో, ఈ కాలంలో వాచి లేకుండా ఎవరైనా ఉంటారా? టైం చూడటానికి తెలియకపోయినా చేతిలో వాచి ఉంటేనే ఫ్యాషన్, కాబట్టి నీ జీవితం ఒక వంతు గంగపాలు అన్నాడు. కొంత దూరం పోయిన తర్వాత నీ దగ్గర రేడియో ఉందా అన్నాడు. ఆ పడవతను లేదన్నాడు. అయ్యో, ఈ కాలంలో రేడియో లేకుండా పోవటం ఏమిటి? ప్రతి ఒక్కరూ కూడా చేతిలో మంగలి పెట్టే మాదిరి ఒక ట్రాన్సిస్టర్ పెట్టుకొని ఉంటారు. నీ జీవితం రెండు వంతులు గంగపాలైందన్నాడు. కొంతసేపు అయిన తర్వాత ఈవేళ పేపర్లో న్యూస్ ఏమి అని అడిగాడు. దానికి ఆ మనిషి తెలియదన్నాడు. చదవటానికి తెలియకపోయినా చేతిలో పేపర్ ఉండాలి, కాబట్టి నీ జీవితం మూడు వంతులు అంతా కూడా గంగపాలేనన్నాడు. అప్పుడు పెనుగాలి రేగింది, పడవ అటు ఇటు ఆడుతూ ఉంది. అప్పుడు ఆ పడవ నడిపే వ్యక్తి ఆ మనిషిని చూసి, అయ్యో, నీవేమో అన్నీ తెలిసిన వాడలే ఉన్నావు, నీకు ఈత గీత ఏమైనా వచ్చునా అన్నాడు. అప్పుడు ఆ మనిషి భయభ్రాంతుడై తెలియదే అన్నాడు. అప్పుడు నీ జీవితం పూర్తి గంగపాలే అన్నాడు పడవ నడిపేవాడు. అట్లా ఏ జలం పైన ప్రయాణం చేస్తున్నామో దాన్ని దాటే ప్రయత్నం చేయాలి. అదే సహాయం చేస్తుంది కానీ తక్కినవన్నీ తోడు రావు. సంసారం అనే సాగరములో ఈదుతున్నాము, దాన్ని ఏ రీతిగా దాటం అని తెలుసుకున్నామంటే చాలు. శ్రీ సత్యసాయి బాబా సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.